సేవకుల్ని ఆర్డైన్ చేసి, ఏమండి కనుక అదంతా ఏంటిదంటే దేవుడు అనుగ్రహించిన ఒక మహాభాగ్యం. నేను కాకపోతే గట్టిగా పిచ్చేషాలు వేస్తే గాడిదని పెట్టి వాడుకుని దేవుడు తను పని చేసుకుంటాడు. నేను తప్ప యేసుప్రభుకి ఆప్షన్ లేదన్నంత సీన్ ఉండదు. నాకు తప్ప యేసుప్రభు తప్ప నాకు ఇంకో ఆప్షన్ లేదు తప్ప యేసుప్రభుకి నేను తప్ప ఆప్షన్ ఎందుకు ఉండదు? ఏమండి, బిలాము ప్రవక్త పిచ్చేషాలు వేస్తే గాడిదని పెట్టి పని చేశాడు. అర్థమైందా? మనుషులు ఎవడు సపోర్ట్ చేయకపోతే 7,000 మంది పురుషులను కాకితో పనిగాని ఇచ్చాడు ఏలియా విషయంలో. వష్తి కాకపోతే ఎస్తేరు ఉంటుంది, సౌలు కాకపోతే దావీదు ఉంటాడు, లోతు కాకపోతే ఎలియాజరు ఉంటాడు. నాకు మాకు యేసుప్రభు తప్ప ఇంకెవరు లేరు. అందుకే నేను భయభక్తులు కలిగిన సేవ చేస్తున్నాను తప్ప ఆయనకి అంత ఆప్షన్ లేనంత సీన్ ఏమి ఉండదు. ఆ స్పృహలో ఉండి ఎప్పుడు నాకు అనుగ్రహించేదే మహాభాగ్యంగా భావించి కృతజ్ఞతగా దేవుని పని చేస్తున్నాను. కొన్ని సంవత్సరాలు ప్రారంభ ప్రార్థన నుండి పాటలు, ఆరాధన, వాక్యము, ముగింపు ప్రార్థన తర్వాత.